ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా ఆదికాండము 2వ అధ్యాయము 8వ వచనము. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. గమనించండి ప్రియులారా, అదొక అందాల ఉద్యానవనం. అదే ఏదేను వనము. ఏదేను అనగా ఆహ్లాదమని అర్థం. శ్రేష్టమైన ఫలాలు ఆస్వాదించగలిగినంత ఆనందము. ఇది దైవ సృష్టి. ఇంత ఆహ్లాదకరమైన తోటలో తన స్వరూపముగా నిర్మించిన నరుణ్ణి అందులో ఉంచాడు. అయితే ఇక్కడ మూడు విషయాలను మనము జ్ఞాపకము చేసుకుందాం. మొదటగా పొదిగిన ఆకారం. ఏదేను వనములో దృష్టిని ఆకర్షించే ఒక ప్రత్యేకమైన సృష్టి ఆదాము ఆకారం. ఇంత ప్రత్యేకతకు కారణం ఆదాము దేవుని యొక్క పోలికనే. ఆదికాండము మొదటి అధ్యాయము 26, 27 వచనాలు చూసినప్పుడు దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. సృష్టిలో ఉన్న దేనిలో కూడా దేవుని పోలిక లేదు. దేవుని పోలిక అనగా దేవుని జ్ఞానము, ఆయన చిత్తము, ఆయన లక్షణాలే. ఆదాము దేవుని కుమారుడు అనగా దేవుని యొక్క పోలికే. మరి దేవుని పోలిక ఎటువంటిది? దేవుడు మహిమా స్వరూపము కలిగినవాడు. అయితే దేవుడు తన మహిమా స్వరూపాన్ని మట్టి ఘటాలలో ఉంచాడు. మట్టి మహిమ కలిగినటువంటి అద్భుతమైన ఆకారమే ఆదాము. ఆదాములో దేవుని పోలికను మనము చూడగలం. అలాగనే రెండవది పోయిన ఆకారం. దేవుని ఆకారంలో ఉన్న ఆదాము అవ్వలు చల్లపూట ఏదెనులో దేవునితో సంచరిస్తూ దేవుని వలె కనబడిరి. అయితే దేవుని ఆజ్ఞను అతిక్రమించడం బట్టి దేవుని ఎదుటకు రాలేకపోయిరి. కారణం, దేవుని ఆకారము పోయింది, దిగంబర ఆకారము వచ్చింది. అప్పుడు వారు సిగ్గు ఎరగరు గాని ఇప్పుడు సిగ్గుపడుతూ ఉన్నారు. అయ్యో, దేవుని ఆకారము పోయి పాపమనే ఆకారం వచ్చింది. ఆదాము అవ్వలే కాదు, సర్వ మానవాళి అందరిలో కూడా దైవ ఆకారము పోయింది. అలాగనే మూడవదిగా పొందిన ఆకారం. దేవుని ఆకారాన్ని పోగొట్టుకుని మానవునికి తిరిగి దేవుని ఆకారమిచ్చుడికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా ఆయన ఈ లోకమునకు వచ్చాడు. కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 15వ వచనముని మనం గమనించినప్పుడు ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్న ప్రభు భూలోకమునకు శరీరధారిగా వచ్చాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెనని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో మనము చూడవచ్చు. అంతేకాక చూడనొల్లని వాడై మానవ పాప శిక్షనంతటిని ఆ శిలువలో భరించి మరణించి సమాధిలో నుండి మహిమా శరీరముతో లేపబడెను. ఇట్టి క్రీస్తును నమ్ముట చేత మనమందరమును ఆయన పోలికలోనికి మార్చబడి ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, పాప ఆకారము పోయి క్రీస్తులో దేవుని ఆకారము పొందుట ఎంత ధన్యత! ఇంత గొప్ప ధన్యత ఇచ్చిన ఆ ప్రభువుకు మనము స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.